నమస్తే. ఇక్కడ మనం చూస్తున్నది వలంజంగానం జలపాతం. ఇది పీర్మాడే గ్రామం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక జలపాతం. ఈ వలంజంగానం జలపాతం kerala రాష్ట్రంలోని ఇడుక్కి జిల్లాలోని కుట్టికన్నంలో ఉన్నటువంటి ఒక సుందరమైనటువంటి జలపాతం. అలసిపోయిన ప్రయాణం మధ్యలో ఒక మజిలీలా ఈ జలపాతం ప్రయాణికులను ఆపి తన వైపు ఆకర్షించి అలసిపోయిన ప్రయాణం మధ్యలో ఒక మజిలీలా ఈ జలపాతం ప్రయాణికులను ఆపి తన వైపు ఆకర్షించి మనోల్లాసాన్ని కలిగిస్తుంది. ఈ జలపాతం కొట్టాయం-కుమిలి మార్గం మధ్యలో గర్జించే గంభీరమైనటువంటి సుందరమైనటువంటి జలపాతం. ఈ పాలంజంగానం జలపాతాలకు మరొక పేరు మలయాళంలో నిన్ను ముల్లిపార అనే తమాషాగా పిలుచుకునేటటువంటి పేరు. అంటే ఒక మనిషి నిలబడి మూత్ర విసర్జన చేస్తున్నట్టుగా ఉన్నాయి అని చెప్పవచ్చు. ఇది సుమారు 80 అడుగుల పైనుండి పడుతున్నటువంటి ఒక జలపాతం. ఒక నీటి తుపాకీని పేలిస్తే నీరు ఏ విధంగా అయితే బయటికి వస్తుందో, ఒక మనిషి నిలబడి మూత్ర విసర్జన చేస్తే ఏ విధంగా బయటికి నీళ్ళు వస్తాయో ఆ విధంగా కనిపిస్తుంది. కాబట్టి దీన్ని ఆ పేరుతో అలా తమాషాగా పిలుచుకుంటారు. పై భాగం అంతా కూడా పొగ మంచుతూ ఉంటుంది. చుట్టుపక్కల పరిసర ప్రాంతాలంతా కూడా సుందరమైనటువంటి చెట్లతో, ఒకవైపు లోయలతో ఆ రోడ్డు మార్గం అంతా కూడా ఎంతో సుందరంగా ఉంటుంది. అలసిపోయినటువంటి ప్రయాణికులకు ఆగి అక్కడ కనిపించేటటువంటి పక్కనే ఉన్నటువంటి టీ కొట్టులో టీ తాగుతూ ఆ పైనుంచి పడుతున్నటువంటి జలపాతాన్ని ఆస్వాదిస్తూ తాము అలసిపోయినటువంటి అలుపుతో కూడినటువంటి ప్రయాణానికి ఒక మజిలీని ఏర్పాటు చేసుకున్నట్టుగా ఈ జలపాతం ఉంటుంది.